మానవతా స్వచ్ఛంద సంస్థకు అధ్యక్షులు డాక్టర్ కటకం కౌశిక్ సాయి పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక మహాత్మా గాంధీ సేవా శాంతి ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు.
మానవతా స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు డాక్టర్ కటకం కౌశిక్ సాయి పుట్టినరోజును పురస్కరించుకుని స్థానిక మహాత్మా గాంధీ సేవా శాంతి ఆశ్రమంలో వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమవాసులకు అన్నదానం చేశారు. కౌశిక్ సాయి తండ్రి ఓంకార్ ప్రసాద్ మాట్లాడుతూ ఇటీవల మానవతా స్వచ్ఛంద సంస్థకు ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకోవటం ఆనందంగా ఉందని, ప్రతి ఒక్కరూ కొంత సమాజానికి సేవందించే దృక్పథం కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ మానవ దేహానికి ఆరోగ్యం ఇచ్చేవారే వైద్యులని, వారు భగవంతునితో సమానమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా బర్త్డే కేక్ కట్ చేసి ఆశ్రమవాసులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కటకం ధనలక్ష్మి, యశ్వంత్ సాయి తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ కౌశిక్ సాయి జన్మదిన సందర్భంగా tenali లో ఉన్న మహాత్మా గాంధీ శాంతి ఆశ్రమంలో వృద్ధులకు ఫ్రూట్సు మరియు వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు ఇవ్వటం జరిగింది. ఇలా సేవ చేయటం ద్వారా నాకు ఎంతో సంతృప్తి కలిగింది. మానవ సేవయే మాధవ సేవ అని పెద్దలు చెప్పినట్లుగా ఈ సేవలో చేయటం ద్వారా స్ఫూర్తి కలిగి మరికొంతమంది పుట్టినరోజు వేడుకలు, వివాహ వేడుకలు సందర్భంగా మా ఆశ్రమానికి సహాయ సహకారాలు అందిస్తే వారికి అండదండలుగా నిలిచిన వాళ్ళు అవుతాము. తద్వారా వృద్ధులకి మన వంతుగా సహకారం అందించిన వాళ్ళు అవుతాము. మానవాళి మహోపకారం చేసే మానవతా సంస్థ tenali సభ్యులుగా సేవలు అందించగలుగుతున్నందుకు సంతోషిస్తున్నాను. మానవతా సంస్థ ఆశయాలకు అనుగుణంగా పూర్తి పారదర్శకతతో పవిత్రంగా నిర్వర్తించాలనేది నా ఆకాంక్ష. మానవతా లక్ష్యం ఏంటంటే దుఃఖ సమయంలో ఉన్నవారికి తమ ద్వారా ఏదైనా సహాయం చేయడమే మానవతా లక్ష్యము. ఆ లక్ష్యానికి అనుగుణంగా ఎల్లవేళలా పనిచేస్తానని, నా వంతుకు కృషి చేస్తానని.
కౌశిక్ సాయి బర్త్డే సందర్భంగా తండ్రి గారు ఓంకార్ ప్రసాద్ గారు tenali మానవత ప్రెసిడెంట్ ఈ మధ్యన ఎన్నికయ్యారు. చాలా సంతోషం. కటకం అసలు వారి పేరు కటకం వెంకట ప్రసాద్ గారు, కానీ మేమందరం కూడా tenali చుట్టుపక్కల అన్ని ఊళ్ళో కూడా ఓంకార్ ప్రసాద్ గారు అంటే తెలుస్తుంది. ఆ సృష్టికి మూలం ఓంకారం కాబట్టి వారు ఓంకారం పెట్టుకున్నారు. సుపరిచితులు, పిల్లల్ని చాలా జాగ్రత్తగా చదివించారు. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, పిల్లల బాధ్యత ఎంత తీసుకున్నారంటే కంటికి రెప్పలా చూసుకుంటూ వారిని ఉన్నత ఉద్యోగం. ఒకళ్ళేమన్నా BRTK లేదండి, ఆర్కిటెక్చర్గా ఒకరు ఫైనల్గా వస్తున్నారు, మరొకరు డాక్టర్ ఎంబీబీఎస్, ప్రస్తుతం బెంగళూరులో ఉన్నారు. ఇక్కడ గాంధీ ఆశ్రమానికి రావడానికి ఉద్దేశం ఏంటంటే సేవాభావము ప్రసాద్ గారిలోనూ వారి యొక్క కుటుంబంలోనూ కూడా ఉన్నది. ప్రతి మానవుడు కూడా సత్యాన్ని, ధర్మాన్ని ఆశ్రయిస్తే సమాజం చాలా బాగుంటుంది. వైద్యో నారాయణో హరి అన్నారు. వైద్యము భగవంతుడు సమానం. ఎంత బాధ అంటే ఒక వైద్యుడే తీర్చగలడు. అటువంటి వైద్యుడు ప్రతి వాళ్ళకి అవసరమే. పన్ను నొప్పి వచ్చినా, మరి కడుపులో నొప్పి వచ్చినా, ఏ ఏ ఇబ్బంది వచ్చినా డాక్టరే చెయ్యాలి. అది భగవంతుని యొక్క ప్రతిరూపంగా నేను భావిస్తాను. అటువంటి కౌశిక్ సాయిని ఈ రోజున మనం మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ గాంధీ ఆశ్రమం తరఫున గాంధీ మహాత్ముని యొక్క ఆశీస్సులు నిత్యము కౌశిక్ సాయికి కలగాలని, ముఖ్యంగా మా ప్రసాద్ గారు, వారి శ్రీమతి గారికి, వారి చిన్న కుమారుడు.